MANGALAGIRI పాత బస్టాండ్ వద్ద కార్మికుల పని గంటలు పెంపు అంశంపై ఏఐటియుసి, సిఐటియు, సిపిఐ, సిపిఎం ఆధ్వర్యాన నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయా పార్టీల నాయకులు చిన్ని తిరుపతయ్య, ఎస్ఎస్ చెంగయ్య, అన్నవరపు ప్రభాకర్, జేవి రాఘవులు, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఎంతోమంది మేధావులు, కార్మిక నాయకులు ప్రాణ త్యాగాలు చేసి సంపాదించుకున్నటువంటి కార్మిక చట్టాలని నిర్వీర్యం చేయడమే కాకుండా మరి శాస్త్రీయబద్ధంగా 8 గంటల పనిదినం అనేది ఒక శాస్త్రీయబద్ధంగా కొలిచినటువంటి కొలమానం అది. అంటే ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనేది అన్ని దేశాల ప్రతినిధులతో కూడుకొని ఒక ఆర్గనైజేషన్గా ఏర్పడింది. దానిలో కూడా 8 గంటల పనిదినమే ప్రజల ఆరోగ్యానికి, కార్మికుల ఆరోగ్యానికి మంచిదని చెప్పి చెప్పడం జరిగింది. మరి అట్లాంటి పనిదినాలని 11 గంటలు చేయటం అనేది మన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలని మేము ఖండిస్తూ ఉన్నాం. కేంద్రంలో నరేంద్ర మోడీ ఏవైతే చట్టాలు తీసుకొస్తున్నాడో ఆ చట్టాలను ఇక్కడ నరేంద్ర మోడీ కంటే ముందుండి అమలు చేయడంలో చాలా తొందరపడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని వామపక్షాలుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రజా వ్యతిరేకాలు, కార్మిక వ్యతిరేక విధానాలే చేయడం కోసం వీళ్ళు అధికారానికి వచ్చారని చెప్పి ప్రశ్నిస్తున్నారు. ప్రజల సంక్షేమాన్ని, కార్మిక సంక్షేమాన్ని పక్కన పెట్టేసి కార్మికుల బతుకులతో చెలగాటమాడుతున్నటువంటి ఈ టీడీపీ కూటమి నాయకులకి బుద్ధి వచ్చే విధంగా మేము ఉద్యమాల ద్వారా బుద్ధి చెబుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. 8 గంటల పనిదినం కాకుండా అధిక పని గంటలు చేయడం వలన కార్మికులు వారి యొక్క ఆరోగ్యాన్ని కోల్పోవడమే కాకుండా కుటుంబ సభ్యులతో కూడా గడిపే సమయాన్ని త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది.
కానీ కార్మికుల శ్రమశక్తిని తక్కువ చేసి కార్మికుల యొక్క ఆత్మగౌరవం మీదే దెబ్బతీస్తున్నటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నాం, కార్మిక వర్గంతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా భవిష్యత్తులో మనజాలదు, భవిష్యత్తులో పరిపాలన చేయలేదని చెప్పి చెప్తున్నాం. ఇవాళ కూటమిలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేస్తున్నటువంటి మరి ఈ రకమైనటువంటి చట్టాలు అనేక ఉన్నాయి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం 47 చట్టాలని మార్చేసి 4 కోళ్లుగా మార్చింది. ఆ చెప్పులో ఈయన కాలు పెట్టి ఇవాళ మరింత ముందుకెళ్తా ఉన్నాడు. ఇవాళ నీకు ప్రభుత్వం మరి మనుగడ సాగించాలంటే ఈ చట్టాలన్నింటినీ కూడా వ్యతిరేకించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద, కూటమి మీద ఉంది. కానీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు, ఈ రకమైనటువంటి భారాలు ప్రజలు సహించరని ఎంతో కాలం మరి అందరూ కూడా వ్యతిరేకించేటువంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి చెప్తా ఉన్నాం.
13 గంటలు చేయాలని చెప్పేసి తీర్మానం చేయడం జరిగి చాలా దుర్మార్గమైన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు కార్మిక శక్తి లేకపోతే రాష్ట్రం లేదు.
అట్లాగే మహిళలు కూడా పగలే కాకుండా నైట్ కూడా 13 గంటలు పనిచేయాలని చెప్పేసి అని వీళ్ళు తీర్మానం చేయడం జరిగింది. పగల టైంలోనే మహిళలకు రక్షణ లేని పరిస్థితి రాష్ట్రంలో. మరి రాత్రి వేళ ఎట్లా ఉంటుందో కూడా మనం ఈ చట్టం కనుక అమలు అయితే ఎట్లా ఉంటుందో చూడాల్సిన పరిస్థితి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ చట్టం చేసిన దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అని, కార్మికుల పని 8 గంటల పని విధానాన్ని ప్రవేశపెట్టాలని చెప్పేసి అని మేము కోరుతా ఉన్నాం. అది కనుక జరగకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా కార్మికులందరూ ఉధృతమయ్యి నీ ప్రభుత్వం పడిపోయేంత వరకు కూడా వీళ్ళు ధర్నాలు, ఈ నిరసనలు తెలియజేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.